proddatur పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకందరికీ అజ్ఞాత వ్యక్తులుగా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినారు. నిన్న వాట్సాప్ సోషల్ మీడియాలో ఓ కథనము ఫిర్యాదు రూపంలో వేరు వేరు సబ్జెక్టులను అందరినీ తీసుకొని ఆ సబ్జెక్టులన్నిటిని కూడా ఒక చోటికి చేర్చి సంబంధం లేని సబ్జెక్టులకు అందరినీ, సంబంధం లేని వ్యక్తులను అందరినీ తీసుకొచ్చి ఆరోపిస్తూ ప్రజలను మొత్తము తప్పుదారి పట్టించే ఒక ప్రయత్నం అయితే చేసినారు. ఇందులో ఆశ్చర్యం ఏదంటే, ఎవడైతే ఇది తయారు చేయించినాడో వాడు ఫోన్లు చేసి అందరికీ చెప్పినాడు, నాకు వచ్చింది, పలానోడికి వచ్చింది, పలానోడికి వచ్చింది, మీరు మమ్మల్ని అనుమానించకండి అని అడగకముందే అందరినీ కూడా ఫోన్లు చేసి చెప్పుకున్నాడు. అదొక దరిద్రమైన పరిస్థితి. అంటే నన్ను అనుమానించండి, నన్ను గుర్తించండి అని చెప్పుకోగలిగినాడు. ఆయన ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాడు ఈరోజు. దానికి వెనక వైపు నడిపించిన వ్యక్తులు కూడా అందరికీ ఫోన్లు చేసుకుని ఇది నేను రాయలేదు, నేను రాయలేదు, ఎవరో రాసినారని చెప్పి చెప్పారు. అంటే వాడే రాసినాడు అని చెప్పి కూడా మనకు ఒక ప్రయత్నం జరిగింది. దీనికి అంతటికి కూడా తెర వెనుక మరో ఒక ముఖ్య నేత, మాజీ ఎమ్మెల్యే స్థాయి నేత నిలబడి ఉన్నాడు. వాళ్ళందరికీ కూడా ప్రొద్దుటూరులో మొత్తం ప్రజలందరి తరఫున ఈ మొత్తం ఆరోపణల పైన ఏ ఒక్క సబ్జెక్టులో ఏ ఒక్క రూపాయి అయినా కూడా మాకు ఎవడైనా ఇచ్చినాడని లేదా మేము వాళ్ళని డిమాండ్ చేసినామని కానీ రుజువు చేయగలిగితే మేము రాజకీయ ప్రస్థానం నుంచి తప్పుకుంటాం. అదే సందర్భంలో ఆ వ్యక్తులు ఉండబడిన పదవులకు, రాజకీయ ప్రస్థానానికి ముగింపు పలుకుతారని చెప్పేసి సిద్ధపడితే proddatur శివాలయం సెంటర్లో విజయదశమి ఉత్సవాలతో పాటు ఇది కూడా జరుపుతాం ఏ రోజైనా సరే, లేదా ఇంకా ఎక్కడైనా సరే వాళ్ళకు నచ్చిన ప్లేస్లో, వాళ్ళకు నచ్చిన చోట, నచ్చిన రోజున మేము బహిరంగ వేదిక పైన చర్చకైతే సిద్ధంగా ఉన్నాం. ఆ గాడిదలకు పత్రికాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాను, ప్రజలను తప్పుదారి పట్టించకుండా, మీడియాను తప్పుదారి పట్టించకుండా పరిపాలన చేసేదానికి అన్ని విధాలుగా ప్రభుత్వాధికారులకు సహకరిస్తే చాలా సబబుగా ఉంటుంది. ఇలాంటి చౌకబారు ప్రయత్నాలు చేయడం అనేది చాలా దురదృష్టం. మీకు అందరికీ తెలిసి ఇందులో రాసిన పేరు ఎవరో ఏకే రామాయణులు అంట. మరి ఆయన ఏమేకినాడో తెలియదు, కానీ ఆయన పెట్టిన అడ్రస్ 21వ వార్డు, సాంబయ్య గారి వీధి, అది 5వ వార్డు. అంటే ఎంత అధ్వాన్నంగా అడ్రస్సులు కూడా తప్పు పెట్టినారు.
ధైర్యం లేదు, ప్రశ్నించే ధైర్యం లేదు, ప్రశ్నలు తీసుకొచ్చి ఇట్లా సోషల్ మీడియాలో సంధించే ధైర్యం కూడా లేదు. అంత పిరికితనంతో బతకాల్సిన కర్మ ఏం పట్టిందో ఈ పెట్టిన వాళ్ళకైతే నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా కూడా బహిరంగంగా రండి, ధైర్యం ఉంటే చర్చా వేదికకు సిద్ధపడండి, బహిరంగ చర్చ. మీరు ఎవరైనా కానివ్వండి, పేర్లు చెప్పుకొని ముందుకు రండి. మీ మొత్తం తాత ముత్తాతల నుంచి మొత్తం ఆధారాలతో సహా మీ అవినీతి నేను రుజువు చేస్తా, మీ పూర్వీకులతో సహా అవినీతి రుజువు చేస్తాను నేను. మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది, అధికారికంగా ఎక్కడెక్కడ సొమ్ము చేసుకుంటూ వచ్చినారు, ఏ రూపంలో సొమ్ము చేసుకున్నారనే ఆధారాలతో సహా తీసుకొస్తా. లేదు చేత కాదు మాకు అట్లా రావడం అంటే బురద జల్లడం మానుకొని ఏదైనా అభివృద్ధి పనులకు సహకరించండి. ప్రొద్దుటూరు ఇప్పటికీ చాలా విధాలుగా రాజకీయంగా సరైన ప్రాతినిధ్యం లేక మనం జిల్లా కేంద్రం కోల్పోయినాము. జిల్లా స్థాయి కార్యాలయాలు కూడా ఒకానొక మాజీ ఎమ్మెల్యే చేతకాంతనంతో మొత్తం పోగొట్టుకున్నాం, మెడికల్ కాలేజ్ పోగొట్టుకున్నాం. ఈరోజు ఒక చిన్న గ్రామం స్థాయికి దిగజారే పరిస్థితులు తీసుకొచ్చి పెట్టారు మీరు చేసిన రాజకీయ ప్రస్థానం వల్ల. దయచేసి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని రాజకీయం నుంచి తప్పుకోవడమా లేక మీ పద్ధతి మార్చుకోవడమా ఏదో ఒక నిర్ణయం తీసుకొని ప్రజల కోసము పాటుపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.